పుత్రకాపుతపురన్న దృష్ట్వర్చత అర్చత ప్రార్చత అస్యేజమానస్య నవదుర్గా పరాంబికా దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే నవదుర్గా పరాంబికా అర్చనం కరిష్యే. ఓం సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి ఆ పువ్వులు ఇవ్వండి స్వామి. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భగేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ఓం ఓం తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీ గోశరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆగుస్తేజో దదాతి. శ్రీ నవదుర్గా పరాంబికాయై నమః. ఆనంద మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతే ప్రణవిశుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నేత్రరక్షాం ధారయామి. జగదంబ విశ్వవారిణీ మాత కీ జై. నవదుర్గా మాత కీ జై. మానైః అభిమన్యమానైః పుత్రైః పౌత్రైర్శ్రీర్వర్ధతాం దీర్ఘమాయుః. ఎమ్మెల్యే గారైనటువంటి ధన్పాల్ శ్రీమాన్ సూర్యనారాయణ గుప్తా గారు అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి పూర్ణమైనటువంటి అనుగ్రహం చేత వారికి వారి కుటుంబ సభ్యులకి సర్వత్రా సర్వకాల అవస్థల యందు అమ్మవారి యొక్క ఆశీర్వాదం చేత వారికి మంచి ఆరోగ్యములు చక్కనైనటువంటి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలని బ్రాహ్మణోత్తముల చేత అర్చన చేయడం జరిగింది. దుర్గే దేవి నమోస్తుతే. యజమ అక్షంతలు సర్ యజమానస్య సర్వకాల సర్వావస్థాసు దిగ్విజగతా సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీదాచ్ఛోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దుర్గా పరాంబికా అనుగ్రహేణ సర్వకాల సర్వావస్థాసు దిగ్విజగతా సిద్ధిరస్తు. తథాస్తు.
పాత కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో నవదుర్గ అమ్మవారి ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు కిషన్ గారికి మరియు వారి బృందానికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సాగర్ స్వామి, ప్రవీణ్ స్వామి వారికి కూడా పాదావందనం చేస్తూ, జనరల్గా ప్రభుత్వ ప్రాంగణంలో ఆలయం నిర్మాణం అంటే మామూలు విషయం కాదు. అది మీ అందరి గట్టి సంకల్పం, అమ్మవారి ఆశీర్వాదం. దాంట్లో నా వంతు సహకారం చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తా. అమ్మ దయ ఉంటే అన్ని అన్ని ఉన్నట్లే కదమ్మా. అమ్మ దయ ఉంటే గట్టిగా నాలే, అమ్మ దయ ఉంటే కనుక అమ్మ ఆశీర్వాదము నిండుగా మన పైన, మన కుటుంబ సభ్యుల పైన, పూర్తి టీఎన్జిఓస్ పైన కూడా, అందరు మనోళ్ళే. ఇందూరు నగరం అభివృద్ధి దిశగా ముందుకెళ్లాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మరొక్కసారి శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి, కమిటీ సభ్యులకు, ఈ ఆలయ అమ్మవారి భక్తులకు అందరికీ కూడా ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు.
ఎమ్మెల్యేగా ఉండడం నిజంగా మనందరి అదృష్టం. అమ్మవారి యొక్క ఆశీర్వాదం చేత వారికి ఇతోపి మనాన్యం ధనం వశం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘ.